Greetings in the name of Jesus Lord our Savior. క్రీస్తు నామమున శుభవందనాలు. చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. చూసిరి, ఇక్కడ మత్తయి సువార్త ఏం చెప్తున్నానంటే, మా శత్రువును ప్రేమించి హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి. మీరు చేస్తున్నది ఉద్యోగం కావచ్చు, వ్యాపారమే కావచ్చు, ప్రొఫెషన్ వృత్తి పనే కావచ్చు, మీరు ఏ పనైనా చేయండి, కింద అసిస్టెంట్లతో సమాధానంగా ఉండాలి, ప్రేమించాలి, పైన అధికారులకు లోబడాలి. శత్రువు అనేవాళ్ళు అందరికీ ఉంటారు. శత్రువు లేని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. పనిచేసే స్థలంలో కావచ్చు, ఇంటికానే కావచ్చు, ఇంటి పక్కోళ్ళే కావచ్చు, మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, మనల్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు, ద్వేషించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే క్రీస్తు సువార్త చేస్తున్నప్పుడు ఏం చేశారు? శాస్త్రులు, పరిసయ్యులు, ఇతడు వెర్రివాడు, దయ్యం పట్టింది అని హేళన చేసిర్రు, అట్లా చేసారు. అయినా కానీ వాళ్ళను ప్రేమిస్తూ వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూ ముందుకెళ్ళాడు. ఏసయ్యను ఎట్లెట్లా దూషిస్తే, ఎట్లెట్లా హేళన చేస్తే క్రీస్తు ఏం చేసిండు? వాళ్ళను ప్రేమించిండు, వాళ్ళను దీవించిండు. కాబట్టి ఈరోజు 400 కోట్ల మంది పైగా జనాభా క్రీస్తుని ఆరాధిస్తున్నారు. మరి అదే ఇతర ప్రవక్తలు వాళ్ళు కీడును కీడు చేత జయించారు, కానీ క్రీస్తు కీడును మేలు చేత జయించాడు. కాబట్టి మనను ఎవరైనా హింసిస్తే వాళ్ళకు ప్రార్థన చేయాలి, కానీ శపించద్దు. మోషే చేసిండు, ధర్మశాస్త్రం రాసిండు అన్ని మతస్థులకు. ప్రపంచ ధర్మశాస్త్రం కాండం అతడు. కాండం నుంచి కొమ్మలు ఏ విధంగా వచ్చినాయో ధర్మశాస్త్రం నుంచి ఇవన్నీ మత గ్రంథాలు పుట్టినాయి. అన్ని మతస్థులకు మూల పురుషుడు ఎవరు? ధర్మశాస్త్రం రచించింది మోషే. మోషనే దూషించి శపించి కానాన్ని చేరుకోలేకపోయాడు. వాగ్దానం, ప్రామిస్ ల్యాండ్, కేవలం యెహోషువ, కాలేబు మాత్రం వెళ్ళారు. కాబట్టి క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనం ముందుకెళ్ళాలంటే ధర్మశాస్త్రం పాటిస్తున్న ఎవరైనా పర్లేదు, మన శత్రువును ప్రేమించాలి, మనం హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. సమూయేలు ఉంది కదా, సమూయేలు ఎలా జన్మించాడు? హన్నా చేసిన ప్రార్థన బట్టి సమూయేలు జన్మించాడు. హన్నా ఎవరు? పెనీనా, హన్నా ఇద్దరు అక్క చెల్లెలు. పెనీనా పెట్టిన బాధలకు, ఇబ్బందులకే ఆమె ప్రార్థన చేసింది. ఎందుకంటే ఎల్కానా అనే వ్యక్తికి ఇద్దరు భార్యలు, ఎల్కానాకి ఇద్దరు భార్యలు కదా, హన్నా, పెనీనా. పెనీనా పెట్టిన బాధలకు హన్నా ఎక్కువ ప్రార్థన చేస్తుంది. ఆమె ప్రార్థన బట్టి సమూయేలు జన్మించాడు. మరి మనం కూడా ఈ క్రైస్తవాత్మీయతలో పనిచేసే స్థలంలో కావచ్చు, ఇంటికాడనే కావచ్చు, అత్త కోడలికి.